కాండము పద్దెనిమిదవ అధ్యాయము మనము ధ్యానించబోతున్నాం. ఇందులో ముప్పై మూడు వచనాలు ఉన్నాయి. ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడు వచనాలు ఉన్నాయి. అందులో మొదటి భాగము మనం చూస్తాము, దేవుడు అబ్రహామును దర్శించినట్లుగా చూస్తాము. దేవుడు అబ్రహామును దర్శించాడు. చాలాసార్లు చెప్పుకుంటున్నాము, దేవుడు మనుషులతో మాట్లాడేవాడు, దేవుడు మనుషుల యొద్దకు వచ్చేవాడు. ఆయన నానా రీతులుగా వస్తాడు. ఇక్కడ దేవుడు ఎలా వచ్చాడు అని అంటే ఒక ముగ్గురు మనుషుల్లాగా వచ్చాడట. యెహోవా అతనికి కనబడెను, ఆయన కనులెత్తి తేరి చూస్తున్నప్పుడు వారు ముగ్గురు మనుషుల్లాగా కనపడ్డారు. ఎండవేళ సింధూరవనములో ఎండవేళ గుడారపు ద్వారమునొద్ద ఉన్నప్పుడు దేవుడు అబ్రహాము కుటుంబాన్ని దర్శించినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దర్శించినప్పుడు అబ్రహాం అనే భక్తుడు దేవునికి గొప్ప ఆతిథ్యం ఇచ్చాడు. గొప్ప ఆతిథ్యం ఇచ్చాడు. దేవుడు మనుషుల రూపంలో అబ్రహాము దగ్గరకు వచ్చినప్పుడు గొప్ప ఆతిథ్యం ఇచ్చాడు. అబ్రహాములో ఒక మంచి సుగుణం కనపడుతుంది. అదేంటంటే ఇంటికి వచ్చిన వారికి అతిథి మర్యాద. క్రొత్త నిబంధన కాలంలో మీరు ఆతిథ్యము చేయ మరవకుడి అంటాడు. లోబులు, పిష్నారులు వారు దేవుని రాజ్యానికి వారసులు కారు అని చెప్తా ఉన్నది. చాలామంది ప్రియులారా బాగా పిష్నారితనంలో ఉంటారు, బాగా లోభత్వంలో ఉంటారు. దయచేసి అలా ఉండకూడదు. దేవుని పేరున అనాథలకు, బీదలకు, సేవకులకు మరి ముఖ్యంగా ఈ రీతిగా మనము ఆతిథ్యము చేసేవారుగా ఉండాలి. ఇక రెండవ పార్ట్లో చూస్తే దేవుడు అబ్రహామును దీవిస్తూ ఉన్నాడు. నీ భార్య ఎక్కడున్నది అని అడిగారు. అంటే గుడారములో ఉన్నది అని చెప్పగానే అప్పుడు దేవుడు చెప్తున్నాడు, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు వచ్చేదము, మరలా వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. మనం గత పదహారవ అధ్యాయములో చూసాము, పదిహేనో అధ్యాయం పదహారవ అధ్యాయంలో అక్కడ హాగరుతో అబ్రహాము కుమారుని కన్నట్టుగా మనం చూస్తాము పదహారవ అధ్యాయంలో. అయితే పన్నెండవ అధ్యాయంలో దేవుడు వాగ్దానం చేశాడు, అబ్రహాము నీకు సంతానం ఇస్తానని. అప్పటికి హాగరు లేదు.
కానీ దేవుడు మరలా దర్శించి మాట్లాడుతున్నాడు, నీ భార్య అయిన శారతో నేను వాగ్దాన పుత్రుని ఇస్తానని. అప్పుడు శారమ్మ నవ్విందంట, నేను ముసల్దాన్ని, ఇప్పుడు నాకు ఇది జరుగుతుందా అని. అప్పుడు దేవుడు అంటాడు, నీవు శారా నువ్వు నవ్వావు అని అంటే నేను నవ్వలేదని అబద్ధం ఆడుతుంది. లేదు నువ్వు నవ్వావు అంటాడు దేవుడు. అవును అంటే దేవుని మాటను కొంచెం నమ్మలేకపోయిందనమాట. ఎందుకంటే ఆయన అసాధ్యమైన మాట పలికాడు. అది అసాధ్యమైన మాట పలికాడు. ఆయనకు సాధ్యమే కానీ మనకు అసాధ్యముగా ఉండేటువంటి మాట పలికాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనము ఆలోచించాల్సిన విషయం ఏంటంటే దేవుడు గొప్పవాడు, ఆయన అద్భుతములు చేయగలిగినటువంటి వాడు. ఇది రెండవ సందర్భము. ఇక మూడవ విషయం ఏంటంటే అబ్రహాము సహోదరుడిగా ఎంచబడినటువంటి లోతు ఉన్నటువంటి సొదొమ గొమొర్రా. అంటే పదమూడో అధ్యాయంలో అబ్రహామును లోతు విడిపోయారు కదా, వారి పశువుల కాపర్లకు గొడవలు వచ్చి ఆ సొదొమ గొమొర్రా ప్రజలు విపరీతమైనటువంటి పాపములో దిగజారిపోయారు. పాపము అధిక అధికమైనప్పుడు శాపం వస్తుంది. పాపము ఎక్కడ ఉంటుందో దేవుని కోపము కూడా అక్కడ ఉంటుంది. కృప ఉంటుంది. ఎంతకీ విధేయులు కాకపోతే ఆ పాపానికి శిక్ష కూడా ఉంటుంది. కాబట్టి దేవుడు చెప్పాడు, ఈ లోతు ఉన్నటువంటి ప్రాంతమును నేను నాశనం చేయబోతున్నానని చెప్పాడు. అప్పుడు అబ్రహాము భక్తుడు గొప్ప ప్రార్థనాపరుడు, దేవుని మీద బాగా నమ్మకం కలిగినటువంటి వాడు, దేవుని దగ్గర మోకరించి ఆయన ప్రార్థించడం ప్రారంభించాడు. బ్రతిమిలాడాడు, ప్రభువా యాభై మంది నీతిమంతులుంటే ఆ ప్రాంతాన్ని రక్షిస్తావా అని బ్రతిమిలాడుతా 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 పది మంది వరకు వచ్చాడు. అక్కడ పది మంది కూడా నీతిమంతులు లేరు, లోతు కుటుంబం తప్ప, లోతు ఒక్కడు తప్ప. లోతు కుమార్తెలు కూడా నీతిమంతులేమి కాదు, లోతు మాత్రము నీతిమంతుడై ఉన్నాడని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ సొదొమ గొమొర్రా నిమిత్తము అబ్రహాం భక్తుడు ప్రార్థన చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడని రాయబడింది. ముప్పై మూడవ వచనములో, యెహోవా అబ్రహాముతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయెను. అబ్రహాము తన తిరిగి తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాను. దేవుడు భూమి నుండి పరమునకు వెళ్ళిపోయాడు. అబ్రహాము ఆ దేవుని దర్శించిన స్థలం నుండి, ప్రార్థన చేసిన స్థలం నుండి అబ్రహాము తన ఇంటికి వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పద్దెనిమిదో అధ్యాయంలో మనకు మూడు విషయాలు కనపడతా ఉన్నాయి. ఒకటి, అబ్రహాము దేవుని దర్శించడం. దేవుని దర్శించినప్పుడు అబ్రహాము కృతజ్ఞత, విధేయత, సాగిలపడడం, ఆయన ఎంతో సేవ చేయడం దేవునికి కనబడుతుంది. రెండవది, అబ్రహాముకు శారాకు వాగ్దానం ఇవ్వడం, మీకే కుమారుడు పుడతాడని. మూడవది, సొదొమ గొమొర్రా యొక్క నాశనం. ఈ మూడు పార్ట్లో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవునికి విధేయత చూపినటువంటి అబ్రహాం భక్తుడు కనపడతాడు.
రెండవది, ఆ విధేయుడైన అబ్రహాము భక్తునికి దేవుడు వాగ్దానం ఇవ్వటం కనపడుతుంది, కుమారుని ఇస్తానని. మూడవది, నేను చేయబోవు కార్యమును దాచెదనా అని అంత విధేయత చూపిన అబ్రహాముకు జరగబోయే కొన్ని విషయాలు బయలుపరిచాడు. అవును, దేవుడు కలల రూపంలో, దర్శన రూపంలో, మనస్సాక్షితో మాట్లాడడమో, వాక్యము ద్వారా బయలుపరచడమో, ఏమండి, దేవుడు మనకు కొన్ని సంగతులు బయలుపరుస్తాడు. ముఖ్యంగా వాక్యము ద్వారా ప్రపంచ ముగింపు బయలుపరుస్తున్నాడు, పాపి యొక్క ముగింపు బయలుపరుస్తున్నాడు, నీతిమంతుని ముగింపు బయలుపరుస్తున్నాడు. పాపి భయంకరమైనటువంటి శిక్షను, నరక శిక్షను పొందబోతున్నాడని దేవుడు తన గ్రంథం ద్వారా తెలియజేస్తున్నాడు. నీతిమంతుడు దేవుని రాజ్యములో, దేవుని సన్నిధిలో ఆనందిస్తాడని, మేలు పొందుతాడని, దీవించబడతాడని, బహుమానాలు పొందుతాడని గ్రంథం తెలియజేస్తూ ఉంది. కాబట్టి దేవుడు తనకు విధేయులైన వారికి బయలుపరిచేవాడు. చూస్తే అబ్రహాం భక్తుడు ఆ సొదొమ గొమొర్రా నాశనం కోరి ప్రార్థన చేస్తున్నాడు. అవును, నీ చుట్టుప్రక్కల చెడిపోతున్న ప్రజలు ఎంతమంది దొంగలు, ఎంతమంది వ్యభిచారులు, ఎంతమంది మోసగాళ్ళు, ఎంతమంది అన్యాయస్తులు, అక్రమకారులు ఉన్నారు. వారి నిమిత్తం మనము కునికి నిద్రించే వారిని కాదు, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థించేవారం కావాలి. ప్రభువా, ఆ బిడ్డలు రక్షించయ్యా అని మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మన ప్రార్థనకు జవాబిస్తాడు. అబ్రహాం భక్తుని ప్రార్థన ఆలకించి ఆ సొదొమ గొమొర్రా నాశనమైపోయింది, అయినా కూడా దానిలో నుండి తన సహోదరుడైనటువంటి లోతును, లోతు కుటుంబాన్ని దేవుడు రక్షించాడు. ఆ రీతిగా దేవుడు నీకు నాకు మేలు చేయాలని ఆశిస్తున్నాను. ఈ ఆదికాండం పద్దెనిమిది అధ్యాయంలో ప్రాముఖ్యమైన విషయాలు మూడు సందర్భాలు, వాటికి మరలా జవాబులు. దేవుడు అబ్రహామును దర్శించడం, దానికి అబ్రహాము విధేయుడవడం, దేవుడు వాగ్దానం ఇవ్వడం, ఆ వాగ్దానాన్ని అబ్రహాము విశ్వసించడం, దేవుడు నశించిపోతున్నటువంటి సొదొమ గొమొర్రా గురించి బయలుపరచడం, దాని గురించి అబ్రహాం భక్తులు ప్రార్థన చేయడం. ఇది మనకు ఆదికాండం పద్దెనిమిది అధ్యాయంలో క్లుప్త వివరణ, చాలా చిన్న కొద్ది వివరణ ఉన్నటువంటి ప్రాముఖ్యమైన విషయాలు. Thank you. Prabhu.